వెంకటేశాయ. ఈరోజు మనం తొర్రూరులో అన్నారం రోడ్డుకు నాగేశ్వరరావు కాలనీకి రావడం అనేది జరిగింది. ఇక్కడ గృహవాస్తు జాతక పరిశీలన అనేది చేయడానికి రావడం అనేది జరిగింది.
పెట్టదు అది అది గ్రీన్ కట్టుకుంటారు.
గ్రీన్ కడదామని చూస్తున్నా.
స్టార్ట్ చేయి.
రండి.
వచ్చిందా? ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ముందుకు రాదు. ఇక్కడ కర్ర ఉంది, ఇక్కడ ఉంది కదా, ఇది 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 మీకు గిట్రాయి కదా.
ఆ, ఆ,
గిట్రా.
ఈ గిట్రాయి పర్పస్లో ఒక కర్ర అక్కడ బాతండి.
ఆ,
ఆ నుంచి బాతేసి ఇక్కడ నాలుగు నర చాలు, హైట్ ఎక్కువ పెట్టొద్దు.
ఆ, ఆ,
ఇటు ఉత్తరం పెట్టకుండా ఇక్కడ దాకా కట్టమనండి. ఇక్కడ దాకా కర్ర ఇక్కడ ఒకటి పెట్టండి, ఈ నుంచి ఇటు ఒకటి కట్టండి,
ఉమ్, ఉమ్,
అటు అటు ఒకరు ఇటు ఒకరు.
అటు ఒక కర్ర ఇటు కర్ర కట్టండి.
ఉమ్,
ఫస్ట్ వచ్చేసి ఇటు నుంచి ఇక్కడ కర్ర లెక్క కట్టేసి ఇటు నుంచి డైరెక్ట్ అక్కడ దాకా పోనీయండి.
ఆ,
ఇది అది ఈశాన్య భాగం వస్తుంది.
ఉమ్,
ప్లస్ ఇక్కడ నుంచి ఇటు వాయువ్య స్థానానికి వెళ్ళిపోతుంది. ఈ వాయువ్య స్థానానికి వెళ్ళిపోయినప్పుడు కూడా అక్కడ నుంచి కూడా అక్కడ ఒక కర్ర బాతి, ఇది కూడా ఒక ఫోర్, ఇది కూడా నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు సరిపోతుంది.
ఆ, సరే. ఉమ్,
ఆ ఈశాన్యం నుంచి వాయువ్యం వరకు నాలుగు ఫీట్ల వరకు గ్రీన్ కానీ గోడ పెట్టుకున్న రేపు అంతే పెట్టాలి.
ఆ,
ప్లస్ ఇప్పుడు ఇటు తూర్పు ఉంది కదా, ఈ తూర్పు కూడా నాలుగు నాలుగు ఫీట్ల ఇంచులు అట్లా పెట్టండి అటు సైడ్.
ఆ, ఆ, ఆ,
ప్లస్ ఇక్కడ నుంచి పెట్టిన తర్వాత వచ్చేసి కర్ర ఒక పది ఫీట్లు పదిహేను ఫీట్ల కోటి కర్ర పాతండి.
ఉమ్,
ఇప్పుడు ప్రస్తుతానికి గ్రీన్ కడతాను, తొందర చేయండి, చూస్తే గోడ కట్టిరా అన్నట్టు ఉండాలి.
ఆ,
ఇక అట్లా
ఉమ్. అయితే సార్ ఏమంటున్నట్టు కింది నుంచి కాకుండా పైన పెడదాం అంటున్నా.
అయింది మరి
అదే పైన అయితే నాలుగున్నర సరిపోదు.
సరిపోతుంది, పైన సరిపోతుంది.
ఆ, ఆ,
అయితే ఇది ఇప్పుడు ఇట్లా ఇట్లా కర్రలు ఉన్నాయి కదా, అలా నుంచి కూడా తీయొచ్చు, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి.
ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు అట్లా టేక్ షీట్లో సపోర్ట్ తీసుకోండి, వాటికి తీసుకోండి.
ఆ,
నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ వాయువ్యం పర్పస్ వచ్చినప్పుడు ఈ వా అక్కడ నుంచి తీసుకుంటున్నప్పుడు ఇది నాలుగు ఫీట్ల ఆరు ఇంచుల ఉంటుంది కదా, ఆ బాత్రూమ్ అవతల నుంచి వేయండి.
ఆ, ఆ, ఆ,
ఎందుకంటే బాత్రూమ్ బాత్రూమ్ పర్పస్ టచ్ అయింది అనుకో మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది.
ఆ, ఆ. బాత్రూమ్ అవతల నుంచి.
ఇక్కడ నేరేడు చెట్టు ఉంది కదా, ఆ నేరేడు చెట్టు దాకాల పోయి జాగా అవతల లేదుగా,
ఆ, సరే.
లేదు లేదు, గోడ ఆ గోడ అడ్డు.
లేదు, ఉన్నది దాని గోడ. ఆ బాత్రూమ్ అవతల ఇంకా మూడు ఫీట్లు ఉంది మనకు.
ఇటు ఇటు ఇటు
అట్లే
అట్లా లేకపోతే మరి ఇక్కడ ఎడ్జికి బాత్
అటు అంటే ఫీటు ఫీటున్నర ఉన్నట్టు.
అంతవరకు పెట్టండి.
ఆ, ఆ, ఉమ్,
ఆ మధ్యలో ఫీట్ ఉండాలి ఖచ్చితంగా. అక్కడ నుంచి ఇది ఇది కూడా బాత్రూమ్ రాను రాను ఎగిరిపోతుంది, తర్వాత అటు సెట్ చేయాలి.
ఆ.
ఇది ప్రస్తుతం వాడండి.
ప్రస్తుతానికనే వాడుతున్నాం.
ఇక దీని బాత్రూమ్ ఎంత సైడ్ నుంచి తీయండి, అది తీసేసి ఇక్కడ ఇటు ఎంత ఉండాలంటే ఇటు నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు లేదా రెండు ఇంచులు, అటు నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు వచ్చేసి ఇటు మాత్రం ఐదున్నర ఆరు ఫీట్లు ఉండాలి, హైట్ ఉండాలి.
ఆ, సరే. ఉమ్, ఉమ్. ఎత్తు కొంచెం.
ఇటు ఎంత హైట్ ఉంటే అంత మంచిది దక్షిణ స్థానం.
అదే. ఉమ్,
ఇది టోటల్ ఇటు సైడ్ కింద నుంచి కట్టండి, కింద నుంచి పది ఫీట్లది కట్టండి సరిపోతుంది.
ఉమ్. సరే సరే. ఆ, లేదు, బేస్ లేదు.
మరి ఎందుకంటే కింద లేదు కదా, బేస్ లేదు కదా. ఇక ఓన్లీ ఇటు సైడ్ మాత్రం కొంచెం మనకు
ఉమ్,
ఇప్పుడు అది ఒకటి ఆరున్నర ఏడు ఫీట్లు కదా.
ఆ!
హలో చెప్పండి. అక్కడే ఉన్నా ఇప్పుడు దానికి వచ్చిన, ఇప్పుడే తొర్రూరుకి వచ్చిన నేను. ఫీట్లు ఉంటాయి. ఇటు సైడ్ వచ్చేసి మనకు అటు అటు దానికన్నా ఒక ఫీట్ తక్కువ ఉండాలి.
కింద.
ఇప్పుడు సపోజ్ ఆడ మనకి ఇప్పుడు కింద నుంచి పది ఫీట్లు ఇచ్చినాం అంటే ఆ రెండు దిశల కన్నా ఇది పెద్దది, ఈ దీనికన్నా ఇది కొంచెం చిన్నది.
హ్మ్. ఆ!
అంటే ఇది పెద్దోడు, ఇది చిన్నోడు, అది రెండో కూడా, అది మూడో అట్లా. ఇప్పుడు కరెక్ట్గా ఇటు ఏడు ఫీట్లు ఇచ్చినాం అంటే ఇది ఆరు ఫీట్లు ఇవ్వాల్సిందే అట్లా. కాక ఇటు సైడ్ పది ఫీట్లు కాక అంటే కింద నుంచి కడతారు కదా, పది కట్టండి, వీడి వరకు వస్తుంది కావచ్చు, ఇక్కడ వరకు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కర్రలు పాతండి, ఏది ఒక పది పది పదిహేను ఫీట్ల హైట్తో కర్ర పాతండి.
హ్మ్.
ఇటు కూడా ఇక్కడ ఇప్పుడు కొబ్బరి చెట్టు మీదే కదా,
మాది.
అక్కడ అక్కడ కూడా కర్ర పాత అట్లా కట్టండి.
హ్మ్.
అక్కడ అది కూడా అక్కడ వరకు కదా.
హ్మ్.
ఇది కాక ఎప్పుడైతే నువ్వు తొందర ఫిట్ చేస్తావో ఈ వాయువ్యాలు దెబ్బతినాయి.
హ్మ్. అదే. అదే.
ఏమైందంటే గాలి చినుకులు వస్తాయి, ఏదేదో గాలి గాలి వస్తుంది.
అదే.
ఇది ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లా అది కూడా గాలిదే అది.
ఆ!
ఇప్పుడు ఇట్లా ఇటు రావడం అటు రావడం ఇటు తొక్కినప్పుడు ఇవన్నీ ఇట్లా కట్టండి.
ఆ! హ్మ్.
ఇది కట్టినాక ఓకే ఉన్నాక వీలైతే ఒక రోజు మంచిగా కొద్ది రోజులు మంచిగా సెట్ అయిందంటే ఇక్కడ ముగ్గు ఓపిద్దాం, ఓకేనా?
సరే. ఆ!
ఇది ఖచ్చితంగా అది చేసుకోండి.
సరే. సరే.
అది అలా ఎడుబడి బుధవారంగా ఇలా మొదలు పెట్టి మంచి రోజు తీసుకురా పది.
ఓకే, ఇప్పటి వరకు చూసిరు కదా ఈ యొక్క తొర్రూరులో నాగేశ్వరరావు కాలనీలో ఆ ఇక్కడ గృహ సంబంధించినటువంటి వారు అడిగినటువంటి ప్రశ్నలకు మరియు జాతకానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు కూడా ఇప్పటి వరకు మేము వాటికి సంబంధించిన సూచించడం అనేది జరిగింది. ఆ అయితే గృహానికి ప్రహారీ తప్పనిసరి అవసరం అండి. ఎందుకంటే ప్రహారీ గోడ ఉండడం వల్ల గృహంలో అనేక రకాలుగా వాస్తు దోషాలను నివారింపజేస్తుంది. ఆ వాస్తు దోషాలను నివారింపజేసే విధానం కూడా చక్కని ప్రహారీ గోడ నిర్మింప విధానం చేసుకోవాలి. దక్షిణ స్థానం ఎన్ని ఫీట్ల హైట్తో ఉండాలి, పడమరతో ఎన్ని ఫీట్ల హైట్ ఉండాలి, ఉత్తరం తూర్పు అనేది ఎన్ని ఫీట్ల హైట్తో ఉంటే ప్రహారీ ఇంటికి రక్షించబడుతుంది అనేది కూడా అవి తెలుసుకోవాలి. మౌలికమైనటువంటి అంశాలు. సంబంధించిన సమస్యలు ఏవైనా ఉన్నా మీరు మాకు ఫోన్ చేసి ఆ, తెలుసుకోవచ్చండి. జాతకానికి సంబంధించినవి కానీ ఇలా కూట ప్రశ్నలతోనే మేము మీకు ఆ అంది అప్పుడే ఆ స్పాట్ లో కొన్ని విషయాలు చెప్పడం అనేది జరుగుతుంది. కావున ఈ ఛానల్ని మీరు చూస్తూ చూస్తున్నందుకు చాలా మంది ఇప్పటి వరకు ఆ, కొన్ని లక్షల మంది ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు, ఈ ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఆ, మరింతగా ఈ ఛానల్ని మీరు ముందుకు తీసుకెళ్ళడానికి మీ యొక్క కృషి విధానాన్ని ఆ, మాకు కల్పించండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. షేర్ చేయండి, కామెంట్.